నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కమెడియన్ అలీ ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారా? ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? ఈసారైనా అలీకి జగన్ టికెట్ ఇస్తారా? అలీ పోటీ పైన గత కొంతకాలంగా రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఎక్కడ పర్యటిస్తే అక్కడి నుంచి అలీ పోటీ చేయబోతున్నారనే వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. ఇప్పుడు ఆయన రాజమండ్రి పర్యటనకు వెళ్లడంతో మరోసారి అలీ పోటీ పైన ఆసక్తికర చర్చ మొదలైంది. రాజమండ్రిలో ఎంపీ మార్గాని భరత్తో కలిసి అలీ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ క్రమంలో ఆయన సొంతూరు రాజమండ్రి నుంచి బరిలో దిగనున్నారనే ప్రచారం ఊపందుకుంది. అయితే ఇవన్నీ ఊహాగానాలేనని అలీ కొట్టిపారేశారు. ప్రతి ఎన్నికలప్పుడు ఇలాగే చెప్తారంటూ కొంత అసహనాన్ని ప్రదర్శించారు. జనసేనాని పవన్ కళ్యాణ్ అలీ సినిమా పరిశ్రమలో మంచి స్నేహితులు. అయితే పవన్ను కాదని అలీ రాజకీయంగా వైఎస్ జగన్కు మద్దతు పలికారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. గత ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన అలీ ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు. 2019లోనే ఆయన పోటీ చేయాలని భావించినా జగన్ టికెట్ ఇవ్వలేదు. ఈసారి ఆయన పరిస్థితి ఏంటన్నది ఇంకా స్పష్టత రాలేదు. వైసీపీలో టికెట్ కోసం అలీ గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానంటున్న అలీ సీఎంఓ నుంచి పిలుపు కోసం ఎదురు చూస్తున్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇటీవల గుంటూరు, నంద్యాల్లో అలీ పోటీ చేయొచ్చని ప్రచారం జరిగింది. అయితే అది ఒట్టి ప్రచారం మాత్రమేనని అలీ స్పష్టం చేశారు. అధిష్టానం ఇంకా నిర్ణయించలేదని చెప్పుకొచ్చారు. ఎక్కడి నుంచి టికెట్ ఇచ్చినా పోటీ చేస్తానంటున్నారు. అలీ సేవలను వైసీపీ బాగానే వాడుకుంటుంది. గత ఎన్నికల ప్రచారం దగ్గర నుంచి మొన్న సాధికారత బస్సు యాత్ర వరకు అవసరం అనుకున్న అన్ని చోట్ల అలీని రంగంలోకి దింపుతోంది. అయితే ఆయన టికెట్ విషయంలో మాత్రం ఎటూ తేల్చడం లేదు. అధికారంలోకి వచ్చాక ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడు పదవి అయితే ఇచ్చారు. ఇటీవల ఆయనను రాజ్యసభకు పంపిస్తారనే ప్రచారం కూడా జరిగింది. కానీ అలాంటిదేమీ జరగలేదు. ప్రస్తుతం అలీకి లోక్సభ ఎంపీ సీటు కేటాయించే ఛాన్స్ ఉందని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ఓ మైనార్టీకి ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్న జగన్ ఈ నటుడి పేరును పరిశీలనలోకి తీసుకుంటున్నారని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో గానీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న అలీ కల ఈసారైనా నెరవేరుతుందా లేదా చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.